అధికారం కోసం ఏదైనా చెబుతాం, కానీ అది చేయాలంటేనే చాలా కష్టం. ఏం చేయాలో తెలియట్లేదు, ఎలా ముందుకు వెళ్ళాలో అర్థం కావడం లేదు. అనుభవం అనుభవం అంటారు, ఎంత రంగరించినా దొరకని అన్వేషణ. ఎందుకీ పరిస్థితి, ఎందుకీ మాటల్లో పూర్తి వైఖరి? తాజాగా andhra pradesh కూటమి అధికారంలోకి రావడం అన్న మనందరం చూసా. భారీ సీట్లతో కూటమిగా జతగట్టి ఎట్టకేలకు andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్న jagan ను ఎట్టకేలకు ఆయన గద్దె దించి కూటమి అధికారంలోకి రావడం, ఘన విజయం సాధించడం మనమందరం చూసాం. ఇక్కడ దాకా అంతా బాగానే ఉంది, కానీ అసలు చిక్కులు ఇప్పుడే మొదలవుతుంది. అవును, andhra pradesh అంటేనే ఏపీ, ఏ అంటే అమరావతి అట, పి అంటే పోలవరం అనే కొత్త నినాదాన్ని తీసుకొచ్చిన కూటమి ప్రజలకిచ్చిన హామీలను మాత్రం అమలు చేసే పని చూస్తే భయం వేస్తుంది అని ఏకంగా స్వయంగా andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది రోజుల్లోనే వింత విచిత్రమైన వైఖరితో మాట్లాడుతుండడం ఇప్పుడు ఒక్కసారిగా అందరినీ కలవరపెడుతున్న అంశం. jagan గడిచిన ఐదేళ్లు రాష్ట్రాన్ని నాశనం చేశాడు అంటూ తిడుతున్నారే తప్ప కొత్తగా తాము ఏం చేయాలో, తాము ఎలా ముందుకు పోవాలో తెలియని పరిస్థితి ఇప్పుడు కూటమి నేతల్లోనే కాదు, andhra pradesh సీఎం చంద్రబాబు నాయుడులోనే స్పష్టంగా కనబడుతోంది. ఇటీవల చంద్రబాబు నాయుడు గారి కంచుకోట అయిన కుప్పంలో ముఖ్యమంత్రిగా తొలిసారి చంద్రబాబు మాట్లాడుతూ చేసిన కామెంట్స్ ఒక్కసారి వింటే ఆశ్చర్యం కలుగుతుంది. ఇంతకీ ఆయన ఏమన్నారు ఒక్కసారి వినే ప్రయత్నం చేద్దాం.
రాబోయే రోజుల్లో అన్నీ మంచి శకునాలే, రాష్ట్రానికి మంచి జరగాలి. కానీ సమస్యలు కూడా బోలెడన్ని ఉన్నాయి. నేను మొయ్యలేనంత భారం ఉంది, ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు కనపడినంత ఆశాజనకంగా లేదు. ఖజానా ఖాళీ అయిపోయింది, అప్పులు విపరీతంగా చేశారు. చాలా మంది అంటున్నారు, నువ్వు ఎట్లా చేస్తావు, నీ దగ్గర డబ్బులు లేవు కదా అని. ఉన్నదే నాకు మనో సంకల్పం, మనోధైర్యం.
రైట్, విన్నారు కదా, ఖజానా ఏమీ లేదు, మీరు ఆశించినట్టు ఇక్కడ చేసేదానికి వీలు కనిపించట్లేదు అనేలా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు వింటుంటే ఒక్కసారిగా అంతా కూడా టీడీపీకి సంబంధించి కూటమికి సంబంధించిన వాళ్ళే అవాక్కవుతున్నారు. నేను మోయలేనంత భారం కూడా ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి అని అంటున్నారు. అంటేనే అర్థమవుతుంది ఇచ్చిన హామీలు అసాధ్యమని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పకనే చెప్పేస్తున్నాడు. మోయలేనంత భారం ఉంది, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆశించిన మేరకు ఇక్కడ ఏమీ లేదు, మొత్తం jagan అప్పులు చేశాడు అంటూ చంద్రబాబు నోటి వెంట ఈ వ్యాఖ్యలు విన్నాం కుప్పం వేదికగా.
ఎన్నికల్లో గెలుపు కోసం విచ్చలవిడిగా హామీలు ఇచ్చారు. అప్పటికే సీఎంగా ఉన్న jagan గారు స్పష్టంగా చెప్పారు, లైవ్ ప్రజెంటేషన్ ఇచ్చి మరి ఆర్థికంగా డబ్బులు ఏ మాదిరి ఉన్నాయి, ఏ మాదిరి మేరకే ప్రజానికంకు మనం హామీలను నెరవేర్చగలవచ్చు. గతంలో డెబ్బై ఐదు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టేదానికే ఎంతో ఇబ్బంది అవుతున్న పరిస్థితులు చూస్తున్నాము. ఇలాంటి పరిస్థితుల్లో అడ్డంగా డబ్బులు ఇవ్వలేము, తేలేము అంటూ కూడా jagan చాలా క్లుప్తమైన వివరణ, విశ్లేషణ, ప్రజెంటేషన్ రూపంలో ఇచ్చారు. ఆర్థికంగా డబ్బులు లేవు కాబట్టి ఈ పథకాలు ఇలాగే ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి చేస్తామని కూడా చెప్పారు. కానీ కూటమి కురిపించిన హామీలకు టెంప్ట్ అయిన ప్రజానికం ఇప్పుడు చంద్రబాబు చెప్పిన ఈ మాటలు వింటుంటే మాత్రం షాక్ అవుతున్నారు. ఇది కూడా అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే, కొద్ది రోజుల్లోనే ఈ మాటలు చంద్రబాబు నోట వింటున్నాం. చాలామంది అంటున్నారు ఎలా డబ్బులు లేవు, ఏం చేస్తావు అని చాలామంది చాలా ప్రశ్నిస్తున్నారు. ఎలా పథకాలు ఇస్తావు అని కూడా నన్ను అడుగుతున్నారు అంటూ చంద్రబాబు చెప్పుకొచ్చారు. నాకు ధైర్యం ఉంది, సంకల్పం ఉంది, నలభై ఏళ్ళ అనుభవం ఉంది అంటూ డైలాగ్ కొడుతూ చప్పట్ల వర్షం కురిపించారు చంద్రబాబు గారు. నిజానికి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్ కొట్టాలి. ఈ స్థాయిలో తను ఈ ఏజ్లో కూడా ఆ కాన్ఫిడెన్స్కు ఏదైనా చేస్తాను అన్నట్టు కనీసం ఆ మాట అంటున్నారు కదా, దానికి మాత్రం ఒక్కసారి చప్పట్లు కొట్టి వదిలేయాలి. అసలు విషయం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు jagan చెప్పినట్టుగానే అధికారంలోకి రావడం కోసం వేసిన స్కెచ్ల్లో భాగంగా చంద్రబాబు కూటమి అద్భుతంగా పాస్ అయితే అయ్యింది. కానీ ప్రజలకిచ్చిన మాటను నిలబెట్టుకోవడం మాత్రం కష్టమే అనేది స్వయంగా ఆయన మాటలు వింటుంటే మాత్రం ఇక్కడ అర్థమవుతున్న మరో విషయం. దీనికి కారణం jagan అనేలా పక్కాగా కూటమి ముందస్తుగా ప్లాన్ కూడా సిద్ధం చేస్తున్నట్లుగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఇటీవల చంద్రబాబు నాయుడు కానీ ఎవరు కానీ కూటమి ఏది చేసినా jagan విమర్శిస్తుంది. అధికార అధికారం రాకముందు jagan ను తిట్టారు, jagan ను శ్రీలంక చేసేశారు, రాష్ట్రాన్ని నాశనం చేశారన్న వీళ్ళు ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మరో ట్విస్ట్ ఏంటంటే Jagan Mohan reddy గారి వల్లే మేము ఏమీ చేయలేకపోతున్నాము, Jagan Mohan reddy గారు చేసిన అవినీతి ఆస్కారం లేకుండా తాను డబ్బులు ఖర్చు పెట్టారు అంటూ విచ్చలవిడిగా ప్రచారం చేసే ఆస్కారం కనబడుతుంది రాబోయే రోజుల్లో. పూర్తిగా jagan ఆగం చేశాడు కాబట్టి ఈ ఐదేళ్లు కూడా సరిపోవు, మరో ఐదేళ్లు కూడా మాకు ఇస్తేనే, ఇలాగే మా అధికారాన్ని కొనసాగిస్తేనే కాస్తో కూస్తో రాష్ట్రాన్ని దారుణ పెడతాము, లేదంటే రాష్ట్రం చాలా కష్టము, ఈ ఐదేళ్లలో మేము ఏం చేయలేకపోయాము అంటూ చేతులు ఎత్తేసే కార్యక్రమంకి శ్రీకారం కూడా చుట్టే ఆస్కారం ఖచ్చితంగా చంద్రబాబు మాటల్లో గుంటా చంద్రబాబు గారి ఫేసుల్లో ఎక్స్ప్రెషన్ కానీ, క్యాబినెట్లో వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుతున్నప్పుడు కానీ ఏమి చేయలేని పరిస్థితి కనబడుతుంది. అక్కడ ఎలా ముందుకు తీసుకెళ్లాలో కనబడుతుంది. ఎందుకంటే ఎక్కడ అవినీతి లేకుండా రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు jagan అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజలకు సంక్షేమ విధంలో ఖర్చు చేశారు. అనేక పోర్టులకు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆ వాటి పనులు కూడా ఆపకుండా చంద్రబాబు నాయుడు గారు చూసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు వాటిని చూసుకుంటూ కొత్తగా ఇచ్చిన అడ్డంగా హామీలన్నిటిని కూడా అమలు చేయాలి. ఇచ్చిన హామీలు ఏవి కూడా చిన్న చిన్న హామీలు కావు. ఇంటికో మూడు సిలిండర్లు అన్నారు, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. సంవత్సరానికి ఐదైదు లక్షలు చొప్పున ఏకంగా నాలుగైదేళ్లలో మొత్తం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తాం. ఉద్యోగాలు ఇవ్వలేనప్పుడు నిరుద్యోగ భృతి నెత్తికి మూడు వేలు అన్నారు. ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై ఏళ్ల మహిళకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల అన్నారు. ఇలా అనేక అనేకం అనేకం, ఒకటి రెండు కాదు, చెప్పుకుంటూ పోతే డబ్బు లేని భారం మొత్తం కళ్ళకు ని కచ్చిగా కనబడుతుంది. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి? మరి ఇవన్నీ వింటున్న సామాన్యుడికి ఒక కొన్ని ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి, కొన్ని ఆలోచనలు కూడా సామాన్యుడు చేస్తున్నాడు. ఎన్నికలకు ముందేమో మొత్తం నాకు అనుభవం ఉంది, అనుభవం ఉంది కాబట్టి ఐదేళ్లలో అమెరికా లాగా andhra pradesh ను నిలబెడతాను అంటూ హామీలు కురిపించారు అడ్డగోలుగా. మరి అలా హామీలు ఇస్తున్నప్పుడైనా ఇవి నిజంగా చేయగలుగుతామా, ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోగలుగుతామా అన్న ఆలోచన కూడా లేకుండా ఎలా చేశారు అన్నదే ఇప్పుడు సామాన్యుడు మెదులుతున్న సామాన్యుడు మెదడులో మెదులుతున్న ప్రశ్న. రాష్ట్రంలో డబ్బులు ఎక్కడ తెస్తాము, ఎలా సమకూర్చుకుంటాము, ప్రస్తుతం ఉన్న Jagan Mohan reddy గారి ఖర్చు ఏ విధంగా తాను ఖర్చు చేస్తున్నాడు, ఏ విధంగా మనం ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ విధంగా మనం ఇచ్చిన హామీలకు ఎంత ఖర్చు అవుతుంది, దానికి ఖర్చు అయ్యేదానికి డబ్బులు ఉన్నాయా లేదా అన్నది కూడా ఆలోచించుకొని ఏదైనా హామీలు ఇవ్వాలి. కానీ ఇవేవి కాదు, ముందు మనం అధికారంలోకి రావడమే ఎజెండాగా అడ్డంగా హామీలు అయితే కురిపించారు. jagan చేస్తున్న తప్పులను ఇవి అవి అని ఘోరంగా అప్పుడు మాట్లాడిన వీళ్ళు మరి ఆ తప్పులు మనం చేయకుండా ఈ విధంగా డబ్బులు తేవచ్చు, ఈ విధంగా ఖర్చు చేయవచ్చు అనే అవగాహన ఎందుకు లేదు? ఎందుకు ఈ అవగాహన లేకుండా పూర్తిగా అసలు ఆర్థికంగా ఎంత డబ్బు వస్తుంది, ఎంత డబ్బు పోతుంది, ఎంత డబ్బు మిగులుతుంది అన్న ఆలోచన ఏది లేకుండా హామీలు ఎలా ఇచ్చారో అన్నదే ఇప్పుడు సామాన్యుడి మెదడులో మెదులుతున్న ప్రశ్న. ఇవేవీ లేకుండా ఇప్పుడేమో కొత్తగా డబ్బులు లేవనడం, ఇప్పుడేదో కొత్తగా ప్రశ్నించడం, ఇప్పుడేదో కొత్తగా అసలు ఖజానానే లేదనడం ఏమాత్రం కరెక్ట్ అంటున్నారు ఇప్పుడు అంతా సామాన్యులంతా. విచ్చలవిడిగా హామీలు ఇవ్వడం, ఇప్పుడు డబ్బులు లేవు jagan నాశనం చేశాడు అంటే మాత్రం ఖచ్చితంగా అది jagan గారి క్రెడిబిలిటీకి పూర్తిగా వందకు వంద మార్కులు పడతాయి ప్రజల్లో. ఎందుకంటే ఆనాడే jagan చెప్పాడు డబ్బులు లేవు ఏం చేయలేము అని. మరి ఇప్పుడు చంద్రబాబు వచ్చి అదే మాట చెబితే ఖచ్చితంగా ఇది అధికారంలో కోసం రావడానికి కోసం మోసం చేశారు అన్నది jagan చెప్పిందే నిజమైనట్టు అవుతుంది. అల్టిమేట్గా ఆయన క్రెడిబిలిటీకి అపారమైన కీర్తి ప్రతిష్టతలు ఆయనకు పెరుగుతాయి. అల్టిమేట్గా కూటమి పతనం అవుతుంది. ఇక ఇంకో ఆలోచన ఏంటంటే, Chandrababu Naidu గారు మాట్లాడుతూ మాట్లాడుతూ pawankalyan నేను ఇద్దరం కూడా కూర్చొని ఆర్థిక లెక్కలు చూస్తున్నాము, ఎక్కడ ఏమీ దొరకట్లేదు, ఎక్కడెక్కడ ఖర్చు చేశారు, ఎక్కడెక్కడ అప్పులు తెచ్చారు అన్నది ఇంకా చూస్తున్నాము అన్నారు. ఒక్కసారి ఆ క్లిప్ ఆ బయట వినండి మీరు కూడా.
నిన్న మొన్న నేను గాని మిత్రుడు pawankalyan గారు గాని మొత్తం ఒకసారి చూసాం లెక్కలన్నీ, ఇంకా లెక్కేస్తున్నాం, అంతుపట్టడం లేదు మాకు. ఎక్కడెక్కడ అప్పు తెచ్చారో, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో.
రైట్, విన్నారు కదా ఈ మాటలు చంద్రబాబు నోటి నుంచి విన్నాం. అంటే ఇక్కడ సామాన్యుడికి మరో ప్రశ్న, చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నేను పవన్ ఇద్దరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు ఎక్కడెక్కడ ఖర్చు చేశారో చూస్తున్నామన్నారు. చంద్రబాబు నాయుడు గారి కంటే కాస్తో కూస్తో మాజీ ముఖ్యమంత్రి, అనుభవం ఉంది, ప్రతిపక్షంలో ఉన్నారు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ఎంతో కొంత నలభై ఐదేళ్ల నుంచి అనుభవం ఉంది కాబట్టి తనకు లెక్కలు చూస్తున్నాడంటే తన అర్థం ఉంది, పర్థం ఉంది. కానీ మొదటిసారి ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన ఈ pawankalyan ఒక్కసారిగా తను రాష్ట్రాన్ని లెక్కలు చూస్తున్నాడంటేనే ఇక్కడ ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే pawankalyan వ్యక్తిగతంగా తాను ఇన్కమ్ ట్యాక్స్ కట్టడానికే ఐదు కోట్ల అప్పు పర్సనల్ లోన్గా తీసుకొని ఆ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడు అంటూ స్వయంగా ఓ ఇంటర్వ్యూలో నాగబాబు గారే స్వయంగా చెప్పుకొచ్చారు. మరి తన ఇండిపెండెంట్గా తన వ్యక్తిగత ఆర్థిక లావాదేవీలపైనే ఆ మాదిరి డిసిప్లిన్ పవన్కు ఉంటే మరి రాష్ట్రాన్ని పూర్తిగా దారుణ పెట్టేదానికి ఏ మాదిరిగా డిసిప్లిన్ ఈయనకు ఉంది అని అనుకోవాలన్నదే సామాన్యుడిలో మెదులుతున్న ప్రశ్న. ఏదేమైనా ఒకటి మాత్రం స్పష్టంగా కనబడుతుంది, రాబోయే రోజుల్లో Jagan Mohan reddy గారిని టార్గెట్గా పెట్టుకుని పూర్తిగా డబ్బులు దొబ్బేశాడని, పూర్తిగా డబ్బులు మింగేశాడని, ఆర్థికంగా భారీ నష్టం చేశాడు. ఈ నష్టం మేము సెట్ చేయాలంటే ఐదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు పడుతుంది, కాబట్టి ఇంకో ఐదేళ్ళు కూడా మాకు అధికారంలోకి వస్తే తప్ప మేము బాగు చేయలేం, లేకపోతే రాష్ట్రాన్ని ఎవడు నాశనం చేస్తాడు అని పూర్తిగా చేతులు ఎత్తేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. పూర్తిగా ఇదంతా కూడా బురద తీసుకెళ్లి Jagan Mohan reddy గారికి వైసీపీ పార్టీకి అంటబెట్టే కార్యక్రమాలకు మొదలు పెడుతున్నారు. అంతకు మించి ఇక్కడ కనిపించేది ఏమీ లేదు, వినిపించేది ఏమీ లేదు. కాస్తో కూస్తో పాత పథకాలు అవి ఇవి డబ్బులు సమకూర్చుకొని చిన్న చిన్న పథకాలు ఏదో హామీలు చేస్తారేమో కానీ భారీ ఎత్తున వందకు వంద శాతం మాట నిలబెట్టుకునే కార్యక్రమాలు ఎక్కడ ఏ కోణంలో కనిపించే ఆస్కారం లేదు అనేది చంద్రబాబు నాయుడు గారి మాటల్లో నుంచి అర్థం వస్తుంది. ఏదేమైనా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి ఈ విశ్లేషణ మరింత మంచిగా రాబోయే రోజుల్లో మరింత విశ్లేషణలు బాగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు కామెంట్లో మీ పేరు, మీకు ఎందుకు ఈ విశ్లేషణ నచ్చిందో చెబుతూ, అలాగే మీరు ఏదైనా విశ్లేషణ ఇవ్వాలనుకున్నా మాకు మెయిల్ ద్వారా మీరు ఆ విశ్లేషణను పంపవచ్చు. మేము మీ విశ్లేషణకు మరింత మేము ఆ వార్తను ప్రచురిస్తాం. ఏ విధమైనా నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.